హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మీ అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు కూడా ఒక ఇంపార్టెంట్ అయిన అంశాన్ని మనం చర్చించుకుంటున్నాము. దానిలో భాగంగానే ఇవాళ మనము అమెరికా మరియు వెనెజుయెలా మధ్య అనేక సమస్యలు అనేది ఉత్పన్నం అవుతున్నాయి. దానిలో భాగంగా అసలు అమెరికాకి వెనెజుయెలా అనేది పోటీదారుడా, అసలు అమెరికా వెనెజుయెలా మధ్య జరుగుతున్న సంఘర్షణ గురించి నేను ఈ వీడియోలో అనేది మీకు చక్కగా అర్థమయ్యేటట్టు వివరిస్తానండి. మనం అమెరికా కనుక తీసుకుంటే ఫస్ట్ USA అనేది ప్రపంచంలోనే శక్తివంతమైన మరియు ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశము. అలానే ఇక్కడ డెమోక్రటిక్ పాలన అనేది, ప్రజాస్వామ్యం అనేది యుఎస్ఏలో అనేది ఉంటుంది. అలానే మనకి అమెరికాలో డాలర్ కరెన్సీ అనేది అంతర్జాతీయ ట్రేడ్ ఆధిపత్యంలో మనకి ఎక్కువగా కనిపించడం అనేది జరుగుతుంది. అలానే హై టెక్నాలజీ, సైన్స్, ఎడ్యుకేషన్లో కూడా మనకి USA అనేది ప్రపంచంలోనే ముందంజలో ఉన్న దేశం అండి. అలానే ఆయిల్ ఎక్కువగా వినియోగించే దేశము. అలానే మనము వెనెజుయెలా గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వెనెజుయెలా అనేది లాటిన్ అమెరికాలోనే ఒక దేశము. చమురు, ఆయిల్ వనరులు ప్రపంచంలో ఎక్కువగా ఉన్న దేశాల్లో కూడా వెనెజుయెలా అనేది ఒకటి. ఇక్కడ కరెన్సీని మనము బొలివర్ అని పిలుస్తామండి. రాజకీయ అస్థిరత, ద్రవ్యోల్బణం వల్ల ఆర్థిక కష్టాలు అనేది వెనెజుయెలా అనేది ప్రధానంగా ఎదుర్కొంటుంది. అలానే యుఎస్ఏతో తరచూ వివాదాలు అనేది మనకి వెనెజుయెలా అనేది ఎదుర్కోవటం అనేది ప్రధానంగా జరుగుతుందండి. అయితే మనము ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన అంశము వెనెజుయెలా యొక్క జాగ్రఫీ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. మనకి USA గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ వెనెజుయెలా అనే జాగ్రఫీ మాత్రం మనకి చాలా ఇంపార్టెంట్. వెనెజుయెలాకి మనకి నార్త్ సైడు కరేబియన్ సముద్రము, అలానే మనకి ఈ యొక్క కొలంబియా అనే దేశము మనకి వెస్ట్ సైడ్ అనేది కొలంబియా అనే దేశం ఉంటుందండి. అలానే మనకి బ్రెజిల్ అనే దేశము సౌత్లో మనకి ఈ యొక్క వెనెజుయెలాకి అనేది ఉండటం అనేది జరుగుతుంది. అలానే ఈస్ట్ సైజు గయానా అనే దేశం అనేది మనకి వెనెజుయెలాకి అనేది సరిహద్దు దేశాలుగా ఉంటాయండి. చాలా ఇంపార్టెంట్ మ్యాప్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అలానే మనకి ఈ యొక్క వెనెజుయెలా యొక్క రాజధాని వచ్చేసరికి మనకి అతి పెద్ద పట్టణం కూడా మనకి కారాకస్ అండి. అలానే మనకి ఇక్కడ వెనెజుయెలాలో కొన్ని ముఖ్యమైన సిటీస్ ఉన్నాయి. నేను ఇక్కడ మార్క్ చేసినట్టు 1, 2, 3 అలా ఆ సిటీస్ కూడా మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో ప్రధానమైన సిటీ మారకేబో అండి. ఇది పెట్రోల్ పరిశ్రమకు చాలా ప్రసిద్ధి. అలానే మనకి వాలెనీషియా, అలానే సియోదాద్ బొలివర్ అనేది కూడా పెద్ద సిటీలుగా మనం భావించవచ్చు. అలానే వెనెజుయెలాలో మనకి ఓరినోకో నది అనేది ప్రధానమైన నది అండి. అతిపెద్ద నది ఇది. సౌత్ అమెరికాలో నదుల్లోనే ఒకటిగా మనకి ఒరినోకో నది అనేది, రివర్ అనేది చాలా పెద్దదిగా భావిస్తారు. అలానే మనకి వెనెజుయెలాలో ఏంజెలా ఫాల్స్ అనేది ప్రధానంగా మనకి ఏంజెలా ఫాల్స్ అనే దాన్ని మనకి వెనెజుయెలాలో భాగంగా వస్తాయి. ఏంజెలా ఫాల్స్ ప్రపంచంలోని ఎత్తైన జలపాతము. అలానే ఇక్కడ కనేమా నేషనల్ పార్క్ అనేది ఉంది. అలానే ఓరినికా బెల్ట్ అనేది ఆయిల్ ఫీల్డ్స్ అనేది పెద్ద పెట్రోలు అలానే నూనె వనరుల ప్రాంతం అండి. ఇది నేను చూపిస్తుంది.
అలా మనకి వెనిజులాలో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అయిన ప్రదేశాలు. అయితే మనం ప్రస్తుతము వెనిజులాకి మరియు అలానే మనకి ఏదైతే మనం చెప్పుకుంటున్నామో అలానే ప్రధాన సమస్యలు ఏందో మనం ఒకసారి తెలుసుకుందామండి. ఇక్కడ కనుక చూస్తే మనకి యుఎస్ఏ ప్రస్తుతము మనకి మదురో ప్రభుత్వాన్ని పూర్తిగా గుర్తట్లేదండి. ఇప్పుడు ప్రస్తుతము ఎవరైతే ఉన్నారో మదురో అనే ఆయన ఇప్పుడు ఈ యొక్క యుఎస్ఏకి నికోలస్ మదురో ఆయన ఇప్పుడు వెనెజుయెలా అనేది పాలించడం జరుగుతుంది. అలానే మనకి వెనిజులాకి సంబంధించిన వ్యక్తులు, అలానే ప్రభుత్వ సభ్యులు, అలానే చలామణి వ్యవస్థలపై కూడా అమెరికా అనేది వాణిజ్య నిషేధాలు అనేది అమలు చేస్తుందండి. అలానే వెనెజుయెలా ప్రభుత్వము వర్గాలను డ్రగ్ ట్రాఫికింగ్లో భాగంగా మనకి గుర్తిస్తుంది. అలానే ఈ మధ్యనే మనం చూస్తే కనుక నేవలు అలానే బోట్ స్ట్రైక్లో కూడా యుఎస్ బోట్లు అనేది మనకి ఆ వెనెజుయెలా బోట్లను ధ్వంసం చేయడం అనేది జరిగిందండి యుఎస్ఏ అనేది. అయితే మదురో ప్రభుత్వం యుఎస్ చర్యలను శత్రుత్వ చర్యలు అగ్రెషన్గా ఉంటున్నాయని ఆయన చెప్పడం అనేది జరుగుతుంది. అయితే మనకి ప్రధానంగా అలానే యుఎస్లో ఉన్న వారికి ఎవరైతే యుఎస్లో మనకి వెనెజుయెలా వాళ్ళు యుఎస్ వెళ్తారో అక్కడ కూడా మానవ హక్కుల ఉల్లంఘనలు అనేది జరుగుతున్నాయండి. యుఎస్ వచ్చిన వారికి టెంపరీ ప్రొటెక్టెడ్ స్టేటస్, దీన్ని టీపీఎస్ కార్యక్రమం అంటారు. కానీ కొంతమంది టీపీఎస్ రద్దు లేదా పరిమితులు అనేది మనకి ప్రస్తుతము అమెరికాలో అనేది ఎదుర్కొంటున్నారండి. అలానే మనకి వెనిజులాకి సంబంధించి ఎక్కువ ఇద్దరి మధ్య అవగాహన అనేది రెండు ప్రభుత్వాల మధ్య లేదండి. ప్రధానంగా సైనిక ఉద్రిక్తతలు అనేది నెలకొన్నాయి. మరీ ముఖ్యంగా యుఎస్ నౌకాదళం అనేది ఈ యొక్క వెనిజులాకి చర్యలను ప్రత్యేక వ్యతిరేక చర్యలు చేపడుతూనే వెనిజులాని దాటిని దాడులుగా చూస్తుంది. ఈ విధంగా వెనెజుయెలా సంబంధాలు అనేది అత్యంత దిగజారిపోయి ఉన్నాయండి. అయితే మనకి ప్రధానంగా మనకి వెనిజులాకి మధ్య అనేక సంబంధాలు కూడా ఉన్నాయి. భారత్ వెనెజుయెలా మధ్య సంబంధాలు కనుక చూస్తే ప్రస్తుతము రాయబార కార్యాలయాలు, దీన్నే మనం ఫారిన్ ఆఫీస్ కన్సల్టేషన్ అనేది వెనెజుయెలా అలానే భారతదేశం మధ్య ఉన్నాయండి. అలానే మన ఈ మధ్యన 2023 చివరిలో మనం వెనెజుయెలా నుండి ముడి చమురు కొనడం ప్రారంభించామండి. ఆ సందర్భంలో మనం ప్రధాన దిగుమతిదారుగా మారటం అనేది జరిగింది. అలానే కోకోవా, అలానే రొయ్యలు, కాఫీ, ఎరువులు ఎగుమతిపై కూడా మన దేశం అనేది ఆసక్తి అనేది చూపిస్తుంది. అలానే 2025లో మనం డిజిటల్ ఒప్పందం అనేది చేసుకున్నాము. మరీ ముఖ్యంగా వెనిజులాతో ఆరోగ్యము, విద్య, వ్యవసాయము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డిజిటల్ పేమెంట్లు కలిసి పనిచేయాలని ఆ సందర్భంలో నిర్ణయించుకోవడం జరిగింది. వెనెజుయెలా అధికారులకు భారత స్కాలర్షిప్లు, ట్రైనింగ్ ప్రోగ్రాంలు కూడా ఇస్తుందండి. అయితే మనకి కూడా కొన్ని సవాళ్ళు, కష్టాలు కూడా ఉన్నాయి. అమెరికా ఆంక్షల నేపథ్యంలో మనకి టారిఫ్లు అనేది మనం ఎదుర్కోవాల్సి వచ్చింది. మరీ ముఖ్యంగా ఒకానొక సందర్భంలో రిలయన్స్ అనేది వెనెజుయెలా నుంచి ఆయిల్ కొన్నప్పుడు అమెరికా అనేది ఆంక్షలు అనేది విధించడం జరిగిందండి. అలానే చమురు సరఫరాలో కూడా అస్థిరత అనేది ఏర్పడుతుంది. అక్కడ ఉన్న పరిస్థితుల్లో మనం వెనెజుయెలా నుంచి చమురు కొన్నా కానీ ఒక్కొక్కసారి మనకి ఆ చమురు అనేది టయానికి అందకపోవచ్చు. అలానే రాజకీయ ఒత్తిళ్ళు, మరీ ముఖ్యంగా మనం అమెరికా యొక్క రాజకీయాల నుంచి ప్రధాన సమస్యలు అనేది మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇవి ప్రధానంగా మనకి వెనిజులాకి అమెరికా మధ్య ఘర్షణకు గల ప్రధానమైన కారణాలు, అలానే మనకి మరీ ముఖ్యంగా మన భారతదేశానికి వెనిజులాకి మధ్య ఉన్న సంబంధాలు కూడా నేను చెప్పడం అనేది జరిగిందండి. ప్రధానమైన వీడియో. మీకు గనక ఈ వీడియో గనక నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.